అందరికీ నమస్కారం. ఈరోజు 17వ విడత దాదాపుగా ఒక సంవత్సరం 6 నెలలు, 5 నెలలు డైరెక్ట్ గా మంత్రులు కానీ, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడ్డారో అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి పేదవారికి పెన్షన్ ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్. భారతదేశంలో ఎక్కడ ఎవరు ఇవ్వని విధంగా ఈ రోజుకి దాదాపుగా 51,000 కోట్ల రూపాయలు ఇప్పటికి మనం పంచడం జరిగింది. 1వ తేదీ అది ఆదివారం ఉన్నా కానీ డబ్బులు డ్రా చేసి ముఖ్యమంత్రి గారు పేదలకు ఇవ్వాలని చెప్పి ఆయన అన్నారు. దాంతోపాటు ఉద్యోగస్తులు కూడా ఎవరైతే భారతదేశం మన రాష్ట్ర ఉద్యోగస్తులు ఉన్నారో వారికి కూడా 1వ తేదీ జీతభత్యాలు పడడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటు ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో పాటు మిగతా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చూస్తా ఉన్నాం. మన నంద్యాలలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు మొత్తం రావడం, మరి కార్యక్రమంలో విజయవంతం చేయడం.